ఒక సామెత ఉంది, ఎవరు తీసిన గోతిలో వారే పడతారు అని. ఈరోజు మోసం ఆకాశాన్ని ఎక్కుచుంది, ఏరులై పారుతుంది. ఎక్కడ చూసినా మోసం, మోసం. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని రోజుల్లో ఉన్నాం. ప్రాణ స్నేహితుడే కదా అని అంటే ప్రాణ స్నేహితుడే గోతులు తీస్తున్నాడు. ప్రాణ స్నేహితుడు నా బంధువులు, నాకు దగ్గర అయినవాడు అని వారి చేతుల్లో ధనం పెట్టి ఎందరో మోసపోయిన వారు ఉన్నారు. అలా చేస్తాడు అని అనుకోలేదు అని కన్నీరు కార్చిన వారు ఎందరో ఉన్నారు. ఈరోజు ఎందరో అవకాశాన్ని చూసి ఆస్తి రాయించుకోవడం, అన్నను మోసం చేయడం, తమ్ముడిని మోసం చేయడం, అక్కని మోసం చేయడం, బంధువుల్ని మోసం చేయడం ఇలా జరుగుతూ ఉన్నాయి. అయితే మొదటిసారి మోసం చాలామందికి మోసంగా అనిపించదు. కానీ మానవులైన మనకు ఇతరులు మోసం చేయడం మంచిది కాదు, మంచిది కాదు. మోసానికి మోసమే మిగులుతుంది.